మేరీమాత వృద్ధులాశ్రమం అయినటువంటి బెన్నన్న గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అన్న, మీకు దేవుడు మంచి ఆశీర్వాదం ఇచ్చారు. మీకు ఇంకా కూడా ముందు ముందు మేమందరం కూడా నీకు సహాయపడతాం. మీకు నిండు నూరేళ్లు ఇదే విధంగా అవ్వాతాతలకి సర్వీస్ చేసుకోవాలని, మేమందరం కూడా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అన్న. అదేవిధంగా మీకు అందరికి కూడా ఇప్పుడు కూడా పిల్లలు ఉండే ఉంటారు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే, పెళ్ళైన వెంటనే తల్లిదండ్రుల్ని వేరే విధంగా చూసే జనరేషన్కి వచ్చేసాం మనము. ఇలాంటి బెన్నీ అన్నగారు మీ అందరికి కూడా ఒక కొడుకులాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక బిడ్డలాగా అనేక విధాలుగా మీకు సర్వీస్ చేసుకుంటూ, మీ ఆలనా పాలనా కూడా చూస్తూ, మీకు మూడు పూట్ల మీకు అన్నం పెడుతున్న బెన్నీ అన్నగారికి మరొకసారి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మీకు.